Hello friends, welcome to Kaveri kitchen. Kaveri కిచెన్లో ఇవాళ తమిళనాడు స్పెషల్ కుష్కా రెసిపీ వండుతున్నాను. దీనికి కావలసినది ముందుగా రెండు గ్లాసుల బాస్మతి రైస్ని నేను ఒక గంట ముందే నానబెడుతున్నాను. ఇక్కడ ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ పోసి ఆల్ స్పైసెస్ వేసుకోవాలి. లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, కొంచెం గసగసాలు, సోంపు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి కూడా పోసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి పోసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం పుదీనా వేసుకొని కుక్ చేసుకోవాలి. కొంచెం కుక్ అయితే చాలు. ఇందులో పుదీనా వేసిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఒక ఐదు టమాటాలు అయితే కట్ చేశాను. బాగా పండిన టమాటాలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకొని టమాటాలు బాగా పేస్ట్ లాగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టమాటాలు బాగా కుక్ అయితేనే రెసిపీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. చూసారా, ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలింది, కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకుందాం. సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక్క నిమిషం కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో మూత పెట్టి. ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకుందాం. పెరుగులోని వాటర్ ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటుంది. బాగా పేస్ట్ లాగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూసారా, ఆయిల్ పైకి తేలింది, కలర్ఫుల్గా బాగుంది. తమిళనాడులో ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఈ కుష్కా రెసిపీ అనేది పెడతారు వాళ్ళు, అంత ఫేమస్ అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని కుక్ చేసుకోవాలి. ముందుగానే నానబెట్టిన బాస్మతి రైస్ వేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ని వాటర్ వేయకుండా అలానే హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఎందుకంటే పొడి పొడిగా వస్తుంది. అలా కుక్ చేసుకుంటే మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుందాం.
మన తెలంగాణలో బగారా రైస్ ఎంత ఫేమస్ తమిళనాడులో ఈ కుష్కా రెసిపీ అంత ఫేమస్ అన్నమాట. చాలా బాగుంటుంది ఈ రైస్. రెండు నిమిషాలు కుక్ చేశాను. ఇప్పుడు కింద నుంచి అట్లకాడతో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. నేను రెండు గ్లాసులకి మూడు గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ పోసి హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయాలి రైస్ని. చూసారా, ఈ విధంగా వస్తుంది. కొంచెం వేడి మీద ఉన్నప్పుడు చెమ్మగా ఉంటుంది, చల్లారిన తర్వాత పొడి పొడిగా వస్తుంది కుష్కా రైస్. రైస్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. దీన్ని పెరుగుతో తింటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. తమిళనాడు స్పెషల్ కుష్కా రైస్ అంత బాగుంటుంది. ఇది నాన్ వెజ్తో కూడా వండొచ్చు. ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఏ పెళ్ళికి వెళ్ళినా ఇది మాత్రం పెడతారు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి. బాయ్.